శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నెల్లూరు జిల్లాలోని సోమశిల జలాశయాన్ని పరిశీలించారు. అనంతరం ప్రజావేదిక సభలో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ, నీరు ప్రాణమని, నీరు మన సంపదని, నీటిని సద్వినియోగం చేసుకోవాలని రైతాంగాన్ని మరియు ప్రజానీకాన్ని కోరారు. వివిధ ప్రాజెక్టులు మరమ్మతులో ఉన్నాయని, మరమ్మతుల ఖర్చు 95 కోట్ల రూపాయలు అవుతుందని, రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ మరమ్మతులు పూర్తి చేస్తామని రైతాంగానికి ప్రజలకు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. పై కార్యక్రమంలో మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఇతర ఎమ్మెల్యేలు, సోమశిల నీటిపారుదల శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఈశ్వర గారిని, ఈశ్వర.
ఓయమ్మా, ఇంత పెద్ద వెహికల్.
అందరికీ తెలియజేస్తూ, మీ అందరి యొక్క కరతాళ ధ్వనులతో మన ముఖ్యమంత్రి, మన నాయకులు శ్రీ చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా మీరందరూ మీ యొక్క చప్పట్లతో వారిని ఆహ్వానించండి. మన పాలిటి పెన్నిధిగా దాన్ని పూర్తి చేయాలి మీరందరూ. దీనికి ఎంత డబ్బు అయినా సరే వెనకడుగు వేయవద్దు. ఇది ఈ ప్రాంత రైతాంగానికి అది ప్రాణప్రదమైంది. ఈ సోమశిల ప్రాజెక్టుని పూర్తి స్థాయిలో మీరు దీన్ని ఆదుకోవాలి అని చెప్పి వారు ఆదేశాలు కూడా ఇచ్చారని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఇది మనందరికీ ఒక అదృష్టం. ఇంకొక విషయం, ఎన్నికల సందర్భంలో సోమశిల ప్రాజెక్టుకు వచ్చినప్పుడు ఈ ప్రాజెక్టు కింద ఉన్నటువంటి అనేక మంది రైతాంగం, అనేక ప్రాంతాలు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు. సోమశిల హై లెవెల్ కెనాల్ ఇచ్చాము, అది పనులు జరగడం లేదు. ఫస్ట్ ఫేజ్ కాకుండా సెకండ్ ఫేజ్ కేవలం
సోమశిల రెండు కలిపితే 146 టీఎంసీ నీళ్లు పెట్టుకునే అవకాశం వస్తుంది. ఈ రెండు ఒక 15-20 సంవత్సరాల తర్వాత ఆగస్ట్ నెలలో రిజర్వాయర్లు కళకళలాడింది. 20 సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం వరుణ దేవుడు కూడా మనల్ని ఆశీర్వదించాడని కూడా నేను తెలియజేస్తున్నా. భగవంతుడు కరుణించి గెలిపించాడు, వరుణ దేవుడు కూడా వర్షాన్ని ఇచ్చి మళ్ళా మనల్ని ఆదుకునే పరిస్థితికి వచ్చాడు. అంటే 70% ప్రాజెక్టులన్నింటిలో నీళ్లు వచ్చాయి. ఇంకొక పక్క కృష్ణా బేసిన్ అయితే 558 టీఎంసీ నీళ్లు, 94% రిజర్వాయర్ల నీళ్లున్నాయి. అంటే కాస్త కోస్త నీళ్లు లేకపోతే నీళ్లు వస్తున్నాయి. దానివల్ల ఫుల్గా నీళ్లన్నీ కూడా నిండే పరిస్థితి వస్తుంది. ఇంకొక పక్కన మీరు చూడాల్సింది, గుర్తుపెట్టుకోవాల్సింది, మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, నీరు అనేది ప్రాణం, నీరు అనేది సంపద. ఈ నీటిని కాపాడుకోవడం ప్రభుత్వం చేసే పనులన్నీ చేస్తాం. మీరు కూడా సహకరించాలి. మీరు కూడా సహకరించకపోతే మనం అనుకున్న ప్రగతి రాదు. బాధ్యతగా మనం ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉందని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈసారి మనం ఒకసారి చూసినప్పుడు ఈ ప్రాజెక్టులో మీరు చూస్తే 95 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు మరమ్మతులకి. ఆప్రాన్ కానీ ఇవన్నీ కూడా ఇది చేసి కాంట్రాక్టర్కి డబ్బులు ఇవ్వకుండా కాంట్రాక్ట్ కూడా పారిపోయే పరిస్థితికి వచ్చాడు. గుండ్లకమ్మ నేను చూశాను, గేటు కొట్టుకోబోయింది. ఆ గేటుకు చేయాలంటే ఒక కాంట్రాక్టర్ పిలిస్తే డబ్బులు ఇవ్వకపోతే సరిగా రెండోసారి మళ్ళీ కొట్టుకొని పోతే ఆ కాంట్రాక్ట్ నేను రానని మొరాయించే పరిస్థితి. ఒక గేటు పెట్టలేని ప్రభుత్వం 5 ఏళ్ళు వాళ్ళు పరిపాలించింది. నేను ఒకటి చెప్తున్నా, ఇప్పుడుండే ఎన్డీఏ గవర్నమెంట్ లో ఎన్ని కష్టాలున్నా, ఖాళీ ఖజానా ఉన్నా, ప్రాధాన్యత తెలిసిన ప్రభుత్వం తప్పకుండా గేట్లే కాకుండా అప్రాన్ కూడా పూర్తి చేసే బాధ్యత వర్షాకాలం కంటే ముందే పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం. కాంట్రాక్టర్ కూడా పబ్లిక్ గా చెప్తున్నా, వర్క్ ఇస్తాం, చెయ్యకపోతే మాత్రం పోలీసులు చెప్పి పట్టుకొస్తాం మిమ్మల్ని.